ఓం శ్రీ మాత్రే నమః. మన ఛానల్ చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం. గజకేసరి యోగంతో వృశ్చిక రాశి వారికి అద్భుతం జరగబోతుంది. వృశ్చిక రాశి వారు గజకేసరి యోగంతో అద్భుతమైన ఫలితాలని పొందబోతున్నారు. అసలు గజకేసరి యోగంతో వృశ్చిక రాశి వారికి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని ఇప్పటి వరకు మన వీడియోస్ని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి సింబల్పై ఆల్ అని ప్రెస్ చేయండి. ఒకేలాంటి నైపుణ్యాలు కలిగి ఉన్నప్పటికీ పూర్తిగా విభిన్నమైన జీవిత మార్గాల్లో తమను తాము కనుగొన్న ఇద్దరు వ్యక్తుల యొక్క అనేక నిజమైన కథల్ని మీరు చూసే ఉండవచ్చు. ఇది సమాంతరంగా ఆడుతున్న రెండు విధి కథ లాంటిది. ఒకరు సమృద్ధిగా ఆరోగ్యం, సంపద మరియు ప్రేమికుల కుటుంబంతో అలంకరించినప్పటికీ మరొకరు దురదృష్టకర పోరాటంలో చిక్కుకొని ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులతో కనిపిస్తూ ఉంటారు. అదృష్టం ఒకరిని చూసి నవ్వుతుంటే మరొకరు కష్టాలతో సతమతమవుతూ ఉంటారు. ఎందుకు? వేదం, జ్యోతిష శాస్త్రం దానికి ఎటువంటి సమాధానం ఇస్తుంది? వేదం ఒక ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. అవి శ్రేయస్సు వైపు పరిణామాలను తీసుకురాగలవు. జ్యోతిష శాస్త్రం కింద వివరించిన అనేక యోగాలు వర్ణిస్తూ ఉంటుంది. వాటిలో అత్యంత ముఖ్యమైనది గజకేసరి యోగం. ఇది అనేక యోగాలకి రాజు. గజకేసరి యోగం అనేది బృహస్పతి కేంద్రస్థానంలో ఉన్నప్పుడు, చంద్రుని నుండి 4వ, 7వ మరియు 10వ ఇంట్లో ఉన్నప్పుడు ఏర్పడుతుంది. బృహస్పతి చాలా మంచి గ్రహం మరియు సంపదకి, జ్ఞానంకి మరియు పిల్లలకి వక్తంగా పరిగణించబడుతుంది. అయితే చంద్రుడు హృదయం, మృదుత్వం, చలనశీలత, ఆనందం మరియు శ్రేయస్సు యొక్క కారక గ్రహం. ఈ రెండు గ్రహాలను జ్యోతిష శాస్త్రంలో అత్యంత సన్నిహితులుగా పరిగణిస్తారు మరియు అవి కలిసి పనిచేస్తున్నప్పుడు అద్భుతాలు చేస్తాయి. గజకేసరి యోగం ఏనుగు మరియు సింహం కలయిక. గజ అనేది తెలివితేటలు మరియు జ్ఞానానికి ప్రతీక అయిన ఏనుగుని సూచిస్తుంది. అయితే కేసరి అనేది సింహాన్ని సూచిస్తుంది. ఇది అపరిమితమైన శక్తి మరియు బలాన్ని సూచిస్తుంది. ఈ యోగం ఒక వ్యక్తి జన్మకుండల్లో ఏర్పడినప్పుడు వారు ఈ రెండు బలమైన శక్తుల కలయికను వారసత్వంగా పొందుతారు. ఈ యోగం చాలా అరుదుగా కనిపిస్తుంది. ప్రతి ముగ్గురు వ్యక్తుల్లో ఒకరిని ఆకర్షిస్తుంది. గజకేసరి యోగం చాలా సాధారణమైనప్పటికీ కూడా మీ కుండల్లో ఉందా? మీరు పుట్టిన తేదీ ఆధారంగా గజకేసరి యోగం యొక్క క్యాలిక్యులేటర్ ఉపయోగించి కనుక్కోవచ్చు. అదేవిధంగా ఈ యోగం ఉన్న వ్యక్తికి తన వంతుగా చాలా ప్రయోజనాలు లభిస్తూ ఉంటాయి. వారు తమ ప్రత్యర్థుల నుండి ఓడించగల సామర్థ్యం కలిగి ఉంటారు. తమ వృత్తితో ఉన్నత స్థానంలో ఉంటారు. ఈ యోగం వల్ల వెనుకకు లాగగల అన్ని ప్రతికూల అంశాలు సానుకూలంగా మారి ప్రయోజకరంగా మారుతూ ఉంటాయి. మానవ జీవితంలో ప్రధాన మూడు అంశాలు విద్య, వృత్తి మరియు వివాహంపై పుట్టిన తేదీ ఆధారంగా గజకేసరి యోగం యొక్క ప్రభావాన్ని చర్చించవచ్చు. ఈ గజకేసరి యోగం వల్ల మహిళలు పొందే ప్రయోజనాలు కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. గజకేసరి యోగం విద్యపై గణనీయమైన ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. వాటి జ్ఞానం మరియు తెలివితేటలు కలయికతో వారి విద్యా కార్యకలాపాల్లో రాణిస్తారు. ఈ వ్యక్తులు జ్ఞానం కోసం సహజమైన తెలివి కలిగి ఉంటారు మరియు సంక్లిష్టమైన భావనలు గ్రహించడంలో నిష్ణాతులు అయి ఉంటారు. వారు విశ్లేషణాత్మకంగా నైపుణ్యాలు, సామర్థ్యాలు మరియు సృజనాత్మక ఆలోచనలు వారిని ప్రత్యేకంగా నిలబెట్టాయి. గజకేసరి యోగం వల్ల విద్యార్థులకి అనేక అవకాశాలను ఆకర్షిస్తుంది. దీనివలన తరచుగా స్కాలర్షిప్లు, మార్గదర్శకాల నుండి గుర్తింపు మరియు బలమైన విద్య అయితే లభిస్తాయి. గజకేసరి యోగంలో జన్మించిన వ్యక్తులు అద్భుతమైన సామర్థ్యాన్ని ప్రదర్శిస్తారు మరియు దృఢ సంకల్పం కలిగి ముందుకు సాగే వైఖరిని కలిగి ఉంటారు. వారు తమ సామర్థ్యానికి అనుగుణంగా ఉంటారు. వారు తెలివైన వారు మరియు పదునైన వారు, అన్ని రంగాల్లో రాణిస్తూ ఉంటారు మరియు ఆర్థిక అభివృద్ధి మరియు సమృద్ధిగా కెరియర్ అవకాశాలు. అలాగే ప్రతి ఒక్కరూ తమ వృత్తుల్లో అభివృద్ధి చెందుతారు మరియు వారి ఉనికిని గుర్తిస్తూ ఉంటారు. గజకేసరి యోగంలో వివాహం జన్మ నక్షత్రంలోని 7 వివాహాన్ని సూచిస్తుంది. ఆసక్తికరంగా గజకేసరి యోగం వల్ల జాతకుడు వివాహం యొక్క ఆనందాల ప్రయోజనాన్ని ఖచ్చితంగా పొందుతారు. అతను లేదా ఆమె ఉన్నత కుటుంబ నేపథ్యం నుండి జీవిత భాగస్వామిని కనుగొనవలసి ఉంటుంది. జాతకుడు వివాహం కోసం తన వంతు కోసం వేచి ఉండాల్సిన అవసరం ఉండకపోవచ్చు. గజకేసరి యోగంతో జన్మించిన వ్యక్తులు కుటుంబ జీవితంలో అన్ని ఆనందాలను మరియు సుఖాలను ఖచ్చితంగా ఆనందిస్తారు. గజకేసరి యోగం లింగానికి సంబంధించింది కాకపోయినా గజకేసరి యొక్క యోగం కలిగిన స్త్రీలు అనేక ప్రయోజనాలను పొందుతారు. ఇది వారికి జ్ఞానం మరియు అయస్కాంతత్వం యొక్క శక్తివంతమైన సంతోషాన్ని అందిస్తుంది. వారు తరచుగా తెలివితేటలు ప్రదర్శిస్తారు. జీవితంలోని వివిధ అంశాల్లో వారిని ప్రత్యేకంగా నిలబెట్టేలా చేస్తారు. జ్యోతిష్య శాస్త్రంలో గజకేసరి యోగం అంటే ఎంతో అద్భుతమైనదని చెప్పవచ్చు. మరికొన్ని రోజుల్లో గ్రహాల కదలిక వలన గజకేసరి యోగం అనేది ఏర్పడుతుంది. ఈ గజకేసరి యోగం వల్ల వృశ్చిక రాశి వారికి అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. విదేశీయానం, వ్యాపార అభివృద్ధి, అలాగే విద్యల్లో గెలుపు, ఇవన్నీ కూడా వీరిని వెంటాడుతూ వేటాడుతూ వచ్చినట్లు వీళ్ళ కాళ్ళ దగ్గరికే వస్తాయి. ఇప్పటి వరకు వీరు పడ్డ ఎన్నో విధానాలైన సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. వీరికి అన్ని విధాలుగా కూడా జీవితంలో మంచి అద్భుతాలు జరుగుతూ ఉంటాయి. అద్భుతాలు అంటే సొంతింటి కల, వివాహం కాని వారికి వివాహం నిశ్చయం అవ్వడం, విద్యల్లో వెనుకబడిన ఏ పని అసలు ముందుకి కదలటం లేదా, ప్రయోజనం ఉండటం లేదని బాధపడే వారికి ఈ గజకేసరి యోగం అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. గజకేసరి యోగంలో ప్రతి ఒక్కరూ కూడా అద్భుతమైన ఫలితాలని పొందుతూ ఉంటారు.
వివాహం కాని వారికి వివాహం జరగడమే కాదు, వీరికి అద్భుతమైన ఫలితాలు దక్కుతాయి. వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది. గజకేసరి యోగంలో ఉన్న వాళ్ళు ఎక్కువగా ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతారు. ఇప్పటి వరకు వీరు ఎవరికైనా బాకీ ఇచ్చి ఆ డబ్బులు రాకుండా ఇబ్బంది పడుతూ ఉంటే ఈ గజకేసరి యోగం అనేది అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. ఈ గజకేసరి యోగం నుంచి మీరు అద్భుతమైన ఆర్థిక సమస్యల నుంచి బయటపడవచ్చు. ఈ గజకేసరి యోగం ధనాన్ని ఆకర్షిస్తుంది. అలాగే మీకు ఎవరైతే శత్రువులు ఉన్నారో వాళ్ళు మీ పట్ల స్నేహభావంతో ఉంటారు. వారికి అవసరం మీ వల్ల వస్తుంది కాబట్టి మీ కాళ్ళ దగ్గరికి వస్తారు. అదేవిధంగా గజకేసరి యోగంలో ఉన్న వాళ్ళు ఎవరైతే మిమ్మల్ని అవమానించారో వాళ్ళే మీ సహాయాన్ని అడగడానికి వస్తారు. ఉద్యోగం, వ్యాపారంలో కూడా ఇలాంటి సంఘటనలు చోటు చేసుకుంటూ ఉంటాయి. అనారోగ్య విషయంలో కూడా మీరు ఎప్పటి నుంచో దీర్ఘకాలిక రోగాలతో బాధపడుతున్నా కూడా మీకు అద్భుతమైన ఆరోగ్య సమస్యలు తీరిపోయి మంచి ఫలితాలు వస్తాయి. చూశారు కదా, గజకేసరి యోగం ఎలా ఉండబోతుందో తెలుసుకున్నారు కదా. అలాగే ఇక మనీ ప్లాంట్ ఇంట్లో ఉంటే ఎలాంటి ఫలితాలు వస్తాయి, వృశ్చిక రాశి వారికి ఐశ్వర్యం కలుగుతుందో లేదో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. చాలా మంది ఇంట్లో మనీ ప్లాంట్ మొక్క పెంచుతూ ఉంటారు. మనీ ప్లాంట్ మొక్క ప్రత్యేకంగా ఇంట్లో ఉంటే విశేషంగా ఐశ్వర్యం కలుగుతుంది. ఎప్పుడైనా మనీ ప్లాంట్ మొక్క ఇంట్లో అసలు ఎలా పెంచాలంటే, ఇంటి మెయిన్ ఎంట్రన్స్లో ఉంటుంది కదా, దాని పక్కనే కిటికీ ఉంటుంది కదా, ఆ కిటికీకి పాకేలాగా మనీ ప్లాంట్ మొక్కని పెంచాలి. అలాగే మనీ ప్లాంట్ మొక్క ఎప్పుడు కూడా పైకి పెరిగేలా చూసుకోవాలి. కింద పెరిగితే మాత్రం ధనలక్ష్మి నిలవదు. అందుకే ఒక మనీ ప్లాంట్ మొక్క మెయిన్ ఎంట్రన్స్ పక్కన ఉండే కిటికీకి పెరిగేలా కట్టాలి. ఒక్కోసారి మనీ ప్లాంట్ మొక్కకి పసుపు రంగులో ఉన్న ఆకులు వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఆకులు కట్ చేయాలి. ఎప్పుడు మనీ ప్లాంట్ మొక్కకి గ్రీన్ కలర్లో ఆకులు ఉండేలా చూసుకోవాలి. శుక్రవారం పూట సాయంకాలం మనీ ప్లాంట్ మొక్క దగ్గర దీపాన్ని వెలిగించాలి. చాలా మందికి ఈ విషయం తెలియదు. మనీ ప్లాంట్ మొక్క ఇంట్లో పెంచుతారు, ఇంకా ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని బాధపడుతూ ఉంటారు. మనీ ప్లాంట్ మొక్క ఇంట్లో పెంచడం మాత్రమే కాదు, శుక్రవారం సాయంకాలం పూట మనీ ప్లాంట్ మొక్క దగ్గర దీపం పెట్టాలి. అంతేకాదు, శుక్రవారం సాయంకాలం పూట ఒక ఎరుపు రంగు దారాన్ని మనీ ప్లాంట్ మొక్కకి కట్టాలి. ప్రతి శుక్రవారం కూడా ఎరుపు రంగు దారం మనీ ప్లాంట్ మొక్కకి కట్టి అక్కడ దీపం పెడితే ఆర్థిక ఇబ్బందుల నుంచి తొందరగా బయటపడవచ్చు. లక్ష్మీ కటాక్షం సులభంగా కలుగుతుంది. అలాగే మనీ ప్లాంట్ మొక్కను ఎవరైనా సరే బ్లూ కలర్ కుండీలో పెంచారు అనుకోండి, వాళ్ళకి ఉద్యోగపరమైన సమస్యలు అనేవి ఉండవు. మనీ ప్లాంట్ మొక్క ఒక రకమైన కుండీల్లో పెంచుతూ ఉంటారు. బ్లూ కలర్లో మనీ ప్లాంట్ మొక్కను పెంచితే మాత్రం ఉద్యోగపరంగా ఇబ్బందులు ఉండవు. అలాగే మనీ ప్లాంట్ మొక్క పెంచేటప్పుడు ఆ మనీ ప్లాంట్ మొక్కను కుండీలో 11 పిల్లలను వేసి మట్టి తీసి పాతి పెట్టేస్తే గనక తొందరలోనే మంచి ఉద్యోగం వస్తుంది. అలాగే మనీ ప్లాంట్ మొక్క ఒక్కొక్క దిక్కులో ఉంటే ఒక్కో రకమైన ప్రయోజనం కలుగుతుంది. మీ ఇంటి ఆవరణలో మనీ ప్లాంట్ మొక్క ఈశాన్య మూల ఉందనుకోండి, మానసిక ప్రశాంతత కలుగుతుంది. వాయువ్య మూల మనీ ప్లాంట్ మొక్క ఇంట్లో పెంచుకుంటే వ్యాపారాల్లో మంచి అభివృద్ధి ఉంటుంది. బిజినెస్ బాగా రన్ అవ్వాలి అంటే కస్టమర్స్ బాగా రావాలి, గిరాకీ బాగా రావాలి అని భావించే వాళ్ళు మీ ఇంట్లో ఆవరణలో మనీ ప్లాంట్ మొక్క నాటండి. అప్పుడు వ్యాపారం బాగా సాగుతుంది. అప్పులు ఎక్కువగా ఉన్నాయనుకోండి, క్రెడిట్ కార్డ్ పేమెంట్ ఉన్నా ఈఎంఐ పేమెంట్స్ ఉన్నాయి అని బాధపడే వాళ్ళు అప్పులు తొందరగా తీరాలి అంటే మనీ ప్లాంట్ మొక్క ఇంటి ఆవరణలో నైరుతి మూల పెంచుకోవాలి. నైరుతిలో మనీ ప్లాంట్ మొక్క పెడితే ఖచ్చితంగా అప్పులన్నీ తొందరలోనే తీరిపోతాయి. క్రెడిట్ కార్డు, ఈఎంఐ పేమెంట్ అనేవి చాలా సులభంగా చేసుకోవచ్చు. అలాగే మనీ ప్లాంట్ మొక్క ఇంటి ఆవరణలో ఉత్తర దిక్కున పెంచితే ఉద్యోగం లేని వాళ్ళకు తొందరగా ఉద్యోగం వస్తుంది. ఉత్తర దిశలో మనీ ప్లాంట్ పెంచితే మంచి జాబ్ వస్తుంది. జీవితంలో స్థిరత్వం అనేది ఏర్పడుతుంది. ఇలా మనీ ప్లాంట్ మొక్క ఇంటి ఆవరణలో ఒక్కో దిక్కులో ఏర్పాటు చేస్తే ఒక్కో రకమైన ప్రయోజనం కలుగుతుంది. శుక్రవారం రోజు మనీ ప్లాంట్ మొక్కను మీ ఇంటి ఆవరణలో పెంచుకోండి. ఫస్ట్ టైం మనీ ప్లాంట్ తెచ్చినప్పుడు శుక్రవారం రోజున ఇంట్లో మొక్కను నాటుకోవాలి. లేదా మీ జన్మ నక్షత్రం ఎప్పుడో చూసుకొని మీ పేరును బట్టి ఒక నక్షత్రం వస్తుంది, దాని నామ నక్షత్రం అంటారు. ఆ నామ నక్షత్రం ఉన్నప్పుడైనా సరే మనీ ప్లాంట్ మొక్క తెచ్చి ఇంటి ఆవరణలో పెంచుకోవాలి. అలా పెంచుకుంటే లక్ష్మీ కటాక్షం చాలా విశేషంగా కలుగుతుంది. శుక్రవారం ఎరుపు రంగు దారాన్ని మనీ ప్లాంట్కు చుట్టిన తర్వాత శనివారం రోజు ఆ దారం తీసుకోవచ్చు. మళ్ళీ వచ్చే శుక్రవారం మళ్ళీ కొత్తగా ఎరుపు రంగు దారాన్ని కట్టుకోవచ్చు. ఇలా కట్టడం ద్వారా ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే ఆ ఇబ్బందుల నుంచి సులభంగా బయటపడవచ్చు. విశేషంగా ధనప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. శుక్రవారం నక్షత్రాలంటే భరణి నక్షత్రం, అలాగే పూర్వాషాఢ నక్షత్రం, వీటిని శుక్ర నక్షత్రాలు అంటారు. ఈ శుక్ర నక్షత్రాల రోజులైనా సరే మనీ ప్లాంట్ మొక్కని ఫస్ట్ టైం తెచ్చి మీరు ఇంట్లో పెట్టుకున్నారనుకోండి, ఆ మనీ ప్లాంట్ మొక్క వల్ల విశేషంగా ధన లాభాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. మనీ ప్లాంట్ యొక్క ఈ నియమాలు ఖచ్చితంగా ఈ రాశివారు పాటించండి. మీ సమస్యలను బట్టి ఇంటి ఆవరణలో ప్రత్యేకంగా ఈ దిక్కులో మనీ ప్లాంట్ని పెంచండి. లక్ష్మీ కటాక్షాన్ని సులభంగా పాత్రులు కండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ధన్యవాదాలు.